So hi friends అందరికీ good afternoon, welcome to balamani muchatlu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఇప్పుడు TILES కోసం అయితే షాప్కి వెళ్తున్నాం.
TILES
సో TILES తీసుకురావాలి. సో గ్రానైట్ వర్క్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు next bathroom tiles, kitchen tiles, so మన వాష్ ఏరియా TILES మొత్తం సెలెక్ట్ చేయడానికి అయితే సో మా ఇద్దరు దయ్యాలని తీసుకోవద్దురా. ఇగో చోటదే, ఇగో మా చోటదే మంచి బ్యాగ్ వేసుకొని, ఇగో మేడం చోటా మేడం, ఇగో చోటా మేడం బ్యాగ్ వేసుకొని రెడీగా ఉంది.
చెయ్యాలంటే
దాని పాట పాడు మామ్, దాని పాట పాడు.
ఏం పాట పాడాలి?
ఇందాక ర్యాప్
చేస్తుండు. మనం ఎట్లా సెట్ చేసినాం
కమాన్
చేసినాం ట్రెండ్ ట్రెండ్ పొత్త పొత్త పైసలు అన్నీ పట్టుకోపోతావారా, నువ్వు కట్టుకోపోతావారా,
ట్రెండ్ ట్రెండ్ పైసలన్నీ పట్టుకోపోతావారా, కట్టుకున్నావన్నీ నువ్వు కట్టుకోపోతావారా, పోరి పోరి అంటదాన్ని చుట్టుకుంటావారా, సగ పెగ్గేస్తా. ఆ ఆ ఆ ఆ
అయిపోయిందా?
అంతే.
సో ఇది మేము రీల్ చేసినాం, ఇన్స్టాగ్రామ్లో రీల్ ఉంటుంది. So rider mallesh two double three two. So వెళ్ళి చూడండి, ఓకేనా? సో మంచి ట్రెండ్ సెట్ చేసినాం, సాంగ్ ట్రెండ్, ఓకేనా? ఇప్పుడు మా బాలమతో ఈరోజు పోయి మంచి
దాని పేరు ట్రెండు.
ట్రెండు.
TILES సెలెక్ట్ TILES select చేసుకొని, ఇది కార్తారం బుక్కులు, ఇక మైక్ బాక్స్, ఇక బుక్ ఇలా లెక్కలు రాసిన, I mean measurement రాసిన కార్తారం.
బాల్
సో ఫ్రెండ్స్ ఇది మూసాపేటలా, సో పెద్ద గోదాం ఇది. సో ఇక్కడ ఇది ఒకటా, ఇది ఒకటా. సో అదే ఫ్రెండ్స్, మేము ఇప్పుడే వేరే షాప్కి వెళ్ళినాం. సో ఆ షాప్లో మాకు నచ్చలేవు TILES. సో టైం అయిపోయింది. సో ఫస్ట్ అయితే ఆకలి అవుతుంది. సో కొంచెం బిర్యానీ చికెన్ తినేసి అట్లా వేరే షాప్కి వెళ్ళేసి TILES సెలెక్ట్ చేసుకుంటాం. ఇగో జాను ఆకు, అరిటాకు. ఇగో ఇది మటన్,
సేమ్ మనం ఇంట్లలో వండుకున్నట్టే ఉంది.
ఇది చికెన్. మన ఇంట్లో వండుకున్నట్టే ఉంటుంది. మా ఇది బొగ్గులు ఉంటాయా, బొగ్గులు మీరు చేస్తారు.
ఉమ్.
ఇది చేసుకోరు కొంచెం కొంచెం. ఓకే వేసుకో జాను. ఎట్టుంది కారం? మస్తు కారం ఉంది.
ఇట్లా కలుపుకో ఎర్రగా మటన్ వేసుకొని వేసుకో మటన్. అరే మిగిలిందే కొంచెం వేసుకో. ఓ కొడుకా మస్తు వర్షం పడుతుంది. ఎక్కువ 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 వర్షం వర్షం జోరు మీద ఉంది. అబ్బా. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మా లంచ్ అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు వేరే షాప్కి వెళ్ళేసి మాకు కావాల్సిన TILES సెలెక్ట్ చేసుకుంటాం. సో ఫుల్ కారం అయింది. ఇగో ఈ కారానికి మా gayathri janavi ఇద్దరు ఐస్ క్రీమ్ తీసుకురు. అంబాభవాని
వాళ్ళిద్దరు ఐస్ క్రీమ్ తీసుకుని నా చేతిలో సోంపు పెట్టి
సోంపా కొంచెం ఇయ్యే సోంపు. అయినా ఏం కారమే మొత్తం ఇలాచీలు దంచి కొట్టి లవంగాలు మొత్తం లవంగాలే, మూతి కారం కారం ఇప్పుడు కారం అవుతుంది.
ఇలా లవంగాలు ఇలా ఇలా
Welcome welcome.
okay ఏది ఇదా? ఇదొకటి.
డబ్బాలు అటు ఇటు ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఇవతల అవతల పది బాత్రూమ్లు, దాని అవతల పది
ఇది
ఓకే
ఇరవై, పోయి కింది లైను పై లైను, ఇవి బాత్రూమ్ ఏమన్నా సెలెక్షన్ చేసుకో.
ఆహా ఓకే
ఇవి మొత్తం అవే కింద పైన బాత్రూమ్.
ఓకే సెలెక్ట్ చేసుకుందాం. ఓకే gayathri జాను ఏది బాగుందా?
ఇది బాగుంది. ఇది ఇగో ఇది ఇగో ఇది బాగుంది. ఇంకా ఇది కూడా బాగుంది.
ఇది ఇలా లైటింగ్ వచ్చినట్టు కనిపిస్తుంది కానీ ఇది గిది గిది ఇట్లా కదా
మనకు
ఇది తీసుకో.
ఎవరికి?
అందరికి.
మనకు కూడా ఇదేనా?
మనకు వేరే, మన టూ బై ఫోర్ మనకు.
అదే అంటే ఇవి తీసుకో, ఇక ఇవి తీసేసుకో.
ఏది
ఇక ఎక్కువ టైం వేస్ట్ చేయకు. నచ్చినాయి నచ్చినాయి అంతే.
అరే చూద్దాం అమ్మ నడు అటు చూద్దాం రెండు మూడు.
అరే ఇంకేం చూస్తావు? ఏం చూసినా నచ్చాయి అయిపోయాయి. ఒకటి నచ్చిందంటే మిగతా నచ్చాయి.
సరే జాను ఇది ఓకే, మా జానకి నచ్చిందంటే ఓకే.
ఓకే,
నీకు
లేకపోతే ఇవి తీసుకో.
ఏ ఇది మామూలు అందరి ఇంట్లో ఉంటే ఉంటాయి కానీ
ఇది మన బాత్రూంలో పెట్టు.
మన బాత్రూంలో వేరే వస్తాయి మమ్మీ. రైట్ సైడ్ రైట్ ఇటు ఉన్నాయి, ఎందుకంటే ఒక దాంతోనే సెట్ అవుతారా. ఇగో ఇది ఒకటి, ఇగో ఇది బ్లాక్, ఇగో చూడు
అది ఇది ఒకటే కదా.
ఒకటే కానీ అక్కడ ఇలా కూర్చో ఫోటో తీస్తా. బాత్రూంలో కూర్చోనా?
నెంబర్ చెంబట్.
ఈ ఫేస్ కరెక్ట్ సరిపోయింది, ఇలా ఫేస్ బాగా సరిపోయింది అంటున్నా. మీరు వైట్ అది వైట్.
ఇది చూడు ఒకసారి, వైట్ వైట్ కదా.
ఇది బాగుంది. ఇది బాగుంది.
ఇగో ఇది పూల పూల
ఇంకా ఇది
మొత్తం సముద్రం ఉన్నట్టే ఉంటుంది ఇక. ఇది బాగాలే మమ్మీ.
బాగాలేదు, సెలెక్ట్ చేసేది బాగా.
ఆగు మేడం,
వైట్గా తీసుకుంటే రెంటర్స్ అంత క్లీన్గా యూజ్ చేయరు కదా అని ఇట్లా తీసుకుందాం అందుకే.
రఫ్ రఫ్ అవుతుంది అంట. అవును అది గిట వాస్తవమే. ఇట్లా తీసుకుందాం మళ్ళా ఇది
డార్క్ కలర్
దాని ఫోటో ఇగో ఇది చూడు, ఇది చూడు.
చూస్తున్నా కాబట్టి నేను
ఛీ
ఏం చేస్తున్నావు జానవి?
ఛీ
ఇది తీసుకురా
వద్దు, ఏది తీసుకున్నావు? అది తీసు.
అది తీసుకో.
మనకా
ఇదా? ఇది ఓకేనా?
అదన్నా ఇదన్నా జరుగు. ఇది కూడా బాగానే ఉంది.
వద్దు, అదే తీసుకో, బాలే కొంచెం
ఇప్పుడు మిగతా బాత్రూమ్లకు అయిపోయింది. ఇప్పుడు మా బాత్రూమ్ సెలెక్షన్. సో మా బాత్రూమ్ వచ్చేసి మేము టూ బై ఫోర్ వేయాలనుకుంటున్నాం. సో టూ బై ఫోర్ వచ్చేసి మాకు ఇది కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది కొంచెం ఓకే కదా జాను. ఇది చూడు గాయత్రి, ఇది మనకు, ఇది మన దాంట్లో ఓకేనా? మన బాత్రూంలో ఇటు తీసుకురాను జాను జర
పాపలే
ఆన్ చేసి పెట్టకు.
సైడ్
ఏం జాను ఇది కాదా వాష్ బేసిన్?
అదే అది కదా
వస్తున్నా వస్తున్నా.
వస్తాడు, ఆగు జర్రా.
అది కింద ఫ్లోరింగ్ సెట్ అవుతుందో చూడండి. ఓకేనా?
ఓకే
అంతే సెట్ అయిందమ్మా
కొంచెం జాను.
కింద ఫ్లోరింగ్ కదా.
జాను మన కిచెన్ రక్ ఏం సెలెక్ట్ చేద్దాం? మన కిచెన్ రక్, మన కిచెన్ ఎన్నో చూడు జాను.
కిచెన్ డాడీ తుడుస్తున్నావు మంచిగా నాకు తెలుసు. కిచెన్ లాగా కిచెన్కి ఇది తీసుకో.
జాను పాప మన కిచెన్ ఏది ఇదా?
ఇది డాడీ.
తెలిసింది.
పైన కదా మనకు అనేది.
సో ఇది మా పెంట్, మా పెంట్ హౌస్ అది. ఇదా లేకపోతే ఇది? ఇది కొంచెం గ్రాస్ గ్రాస్ ఉంది కానీ కొంచెం ఇది గ్రాస్ గ్రాస్ ఉంది కానీ అటు ఇటు ఉంది కానీ అది కొంచెం స్క్వేర్ మంచిగా ఉంది.
ఇది కూడా గ్రాసే ఉంది కదా. షేప్స్ సరే తీసుకో ఇది.
ఇది ఇదా ఓకేనా? నువ్వేమన్నా?